Welcome to Mega9TV. Hello AP, కూటమి పెట్టింది టోపీ అని ప్రజలు భావిస్తున్నారని వైసీపీ మాజీ మంత్రి Gudivada Amarnath అన్నారు. రాష్ట్ర బడ్జెట్పై ప్రజలు ఎంతో ఆశగా ఎదురు చూశారని, కేటాయింపుల ద్వారా తమ జీవితాలు మారుతాయని ఆశపడ్డారని తెలిపారు. బడ్జెట్ ద్వారా ప్రజలకు నిరాశ మిగిలింది అన్నారు. వైఎస్ జగన్ ను విమర్శించడానికే బడ్జెట్ ప్రసంగమంతా సరిపోయిందన్నారు. నిత్యం జగన్ నామస్మరణతోనే కూటమి పాలన సాగుతోందని అన్నారు.
ఉత్తరాంధ్ర ప్రాంతం అమరావతికి 6,000 కోట్ల రూపాయలు చెప్పారు. మరి వెనుకబడినటువంటి ఉత్తరాంధ్ర పరిస్థితి ఏంటి? వెనుకబడినటువంటి రాయలసీమ పరిస్థితి ఏంటి? మరి ఈ రాష్ట్రంలో ఇంక ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి జిల్లాలు, వెనుకబడినటువంటి రాయలసీమలో ఉన్నటువంటి జిల్లాలు మీకు మీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మ్యాప్లో లేవా అని అడుగుతా ఉన్నాం ఈ ప్రభుత్వాన్ని. మీకు ఈ రాష్ట్రం అంటే అమరావతి మాత్రమేనా అని అడుగుతా ఉన్నాం. అమరావతి కోసం మీ సంపద సృష్టించుకోవడమేనా అని అడుగుతా ఉన్నాం. వరకు కూడా మీ మీద ఒత్తిడి తీసుకొచ్చేటువంటి కార్యక్రమం చేస్తాం. ఇప్పటికే మీరు ఈ 10 నెలలు, ఈ 9 మాసాల్లో రాష్ట్ర ప్రజలకి మీరు ఇచ్చినటువంటి హామీల ద్వారా, అమ్మఒడి ద్వారా ఒక 10,000 కోట్ల రూపాయలు అప్పు అయిపోయారు. నిరుద్యోగ భృతి ద్వారా ఒక 6,000 కోట్ల రూపాయలు మీరు ఈ రాష్ట్రంలో నిరుద్యోగులకి చెల్లించాల్సినటువంటి అవసరం ఉంది. అన్నదాత సుఖీభవ ద్వారా ఒక 10,000 కోట్ల రూపాయలు, ఇక 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు నిండినటువంటి మహిళలకి 1,500 రూపాయలు చెప్పిన నెలకిస్తామని చెప్పారు. నాకు తెలిసి ఈ రాష్ట్రంలో 18 సంవత్సరాలు నిండినటువంటి మహిళలు దాదాపు 2 కోట్ల మంది ఉన్నారు. అంటే 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు పోనీ అలా తీసుకున్నా పోనీ 1,75,00,000 నుంచి 1,80,00,000 మంది ఉన్నారు. వారికి మీరు ఇచ్చినటువంటి ఎన్నికల హామీ ద్వారా మీరు కేటాయించాల్సినటువంటి ఈ డబ్బు దాదాపు 27,000 నుంచి 28,000 కోట్ల రూపాయలు, ఒక్క రూపాయి కేటాయించలేదు. నిరుద్యోగులకి 620 లక్షల మంది నిరుద్యోగులకి 3,000 రూపాయలు చొప్పున నెలకు 600 కోట్ల రూపాయలు చెల్లించాలి. అంటే సంవత్సరానికి 7,200 కోట్ల రూపాయలు చెల్లించాల్సినటువంటి పరిస్థితిలో ఒక్క రూపాయి కేటాయింపు బడ్జెట్లో లేదు. ఫ్రీ బస్సు కింద దాదాపు 2,500 కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయించాలి, బడ్జెట్లో లేదు. అలాగే 3 సిలిండర్లకు సంబంధించి 4,500 కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయించాల్సినటువంటి పరిస్థితి వస్తే 2,500 కోట్ల రూపాయలు అందులో కేటాయించి చేతులు దులుపుకున్నారు. ఫ్రీ బస్సు గురించి అడిగితే గతంలో అనేక సందర్భాల్లో మీ అందరికీ తెలుసు, కర్ణాటకలో ఫ్రీ బస్సు పెట్టారు, తర్వాత హైదరాబాద్లో ఫ్రీ బస్సు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ చెప్పింది, ఆంధ్రాలో ఆ రెండు చూసి మీరు హామీ ఇచ్చారు. అడిగితేనేమో దసరా అన్నారు, దసరా వెళ్ళిపోయింది. తర్వాత అడిగితే దీపావళి అన్నారు, దీపావళి వెళ్ళిపోయింది.
తర్వాత సంక్రాంతికి వస్తున్నాం అన్నారు. సంక్రాంతికి వస్తున్నాం సినిమా వచ్చింది తప్ప ఫ్రీ బస్సు రాలేదు. ఇప్పుడు మళ్ళీ ఉగాది అంటున్నారు. ఈయన చెప్పిన హామీలు మాటలు సినిమా పేర్లకు పనికొస్తున్నాయి తప్ప ప్రజలకు ఒక్క రూపాయి దీని ద్వారా ఒరిగింది లేదు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు మన ఊర్లో ఒక సామెత ఉంటుంది, ప్రజలకి అన్నం పెడితే అరిగిపోద్ది, ఎవరికైనా చేరిస్తే చిరిగిపోద్ది, కానీ కర్ర కాల్చి వాత పెడితే జీవితాంతం గుర్తుండిపోద్ది అన్నటువంటి దానికి చంద్రబాబు నాయుడు గారు ఒక గొప్ప ఉదాహరణ. చెప్పినవన్నీ చేస్తే ఏముంటది? జనానికి డబ్బు ఇస్తే ఖర్చు పెట్టించుకుంటారు, పిల్లలకి తిండి పెడితే అరిగిపోద్ది, ఏదైనా ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోతే మోసగాడి కింద మనం మిగిలిపోతాం, జీవితాంతం గుర్తుండిపోతాం అని చెప్పి ప్రజలకి బుద్ధి వచ్చేటువంటి విధంగా చంద్రబాబు నాయుడు గారి తాలూకు వ్యవహార తీరుంది. ఇన్ని రకాలుగా ఈ రాష్ట్రంలో రైతులకి మేలు చేసేటువంటి పరిస్థితులు లేవు. మొన్ననే మనం చూసాం, ఈ పక్కనే నిరుద్యోగులు గ్రూప్ 2కి సంబంధించినటువంటి ఉద్యోగ అవకాశాల కోసం చివరిగా ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి ప్రభుత్వం కమిషన్కి లేఖ రాస్తే పట్టించుకోనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. వేలాది మంది యువత రోడ్ల మీదకి వచ్చి వారి తాలూకా ఇబ్బందులు చెప్పేటువంటి పరిస్థితి. తొలి సంతకం డిఎస్సికి దిక్కు దివాన్ లేదు. నిన్న మొన్న చూశారు, మా చోడవరం నియోజకవర్గానికి సంబంధించి ఈ రాష్ట్రంలో మిగిలినటువంటి ఒక్క గోవాడ షుగర్ ఫ్యాక్టరీ రైతులు రోడ్డెక్కి ఆ ప్రభుత్వం నుంచి సహాయం అందక, ప్లాంట్ సరిగ్గా నడపలేక, ప్రభుత్వం నుంచి అందించాల్సినటువంటి పెట్టుబడి సాయం అందించక, రైతులకు ఇవ్వాల్సినటువంటి డబ్బు ఇవ్వక, కార్మికులకు ఇవ్వాల్సినటువంటి జీతాలు ఇవ్వక ఏ రకంగా రోడ్డెక్కారో రైతులు మీరందరూ కూడా చూశారు. రైతులు రోడ్డెక్కిపోయారు, యువత రోడ్డెక్కిపోయారు. ఇక చివరికి గ్రామాల్లోకి వెళ్తే మహిళలు కూడా తిరగబడేటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కనబడతా ఉంది. తీరా బడ్జెట్లో చూస్తే మేము తీసుకొచ్చినటువంటి పోర్టుల గురించి, మేము కట్టినటువంటి రామాయపట్నం పోర్టు గురించి, మేము కట్టినటువంటి మచిలీపట్నం పోర్టు గురించి, మేము కట్టినటువంటి మూలపేట పోర్టు గురించి, మా హయాంలో మొదలుపెట్టినటువంటి భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ గురించి, మా హయాంలో తీసుకొచ్చినటువంటి ఇండస్ట్రియల్ కారిడార్ల గురించి మీరు గొప్పలు చెప్పుకోవడం ఏంటో ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజల మధ్య ఇప్పటికే అనేక ఉద్యమ కార్యక్రమాలు రూపొందించాం. గతంలో రైతుల పక్షాన పోరాటం చేశాం. కరెంటు ఛార్జీలు పెద్ద ఎత్తున పెంచేసి 15,000 కోట్ల రూపాయల భారాన్ని రాష్ట్రంలో పేదవాడి మీద వేసేటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం.
ఇప్పటికన్నా ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకునేటువంటి దిశగా మీరు చెప్పినటువంటి ఆ 15,000 రూపాయలు చెప్పిన ఆ పిల్లలకి ఇస్తానన్నారు, 1,500 రూపాయలు చెప్పిన ప్రతి నెల మహిళలకు ఇస్తామన్నారు, చదువుకున్నటువంటి నిరుద్యోగ యువతకి నెలకు 3,000 రూపాయలు ఇస్తామన్నారు. 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు అన్నారు. మొదటి సంవత్సరం అయిపోయింది. ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు అంటే 5 సంవత్సరాలు 20 లక్షల మంది కంటే ఒక సంవత్సరానికి 4 లక్షల మంది. ఈ సంవత్సరంలో ఎన్ని లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చారో ప్రభుత్వం సమాధానం చెప్పాలి ప్రజలకి.